హలో ఆల్, అందరికీ నమస్తే. Welcome to Hari Mounika's cooking channel. నేను మీకు ఈరోజు సమ్మర్ స్పెషల్ చింత చిగురు పప్పు చూపించబోతున్నానండి. ఏంటి చింత చిగురు పప్పు కూడా చూపించాలనా అని మాత్రం అనుకోకండి. నేను చేసే విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, అస్సలు వదలరు. వేళ్ళు జుర్రుకొని అలాగే తినేస్తారు పిల్లలు కూడా. నేను తరచుగా చేస్తూనే ఉంటానండి. మా బాబుకైతే నేను చేసే మామిడికాయ పప్పు ప్లస్ చింతాకు పప్పు అంటే చాలా ఇష్టము. నేను సమ్మర్లో టూ టు త్రీ టైమ్స్ అలా చేస్తూ ఉంటాను. Weekly two to three times చేస్తూనే ఉంటాను. మనం ముందుగా ఒక కుక్కర్ తీసుకునేసి అందులో కందిపప్పు యాడ్ చేసేసి two to three times wash చేసుకునేసి ఒక త్రీ అవర్స్ పాటు సోక్ చేసుకోవాలండి. కందిపప్పు మనము సోక్ చేసుకోవడం వల్ల మన డైజెషన్ త్వరగా అవుతుంది, ప్లస్ గ్యాస్ కూడా అవుతా అవుతుందండి. కుక్ కుక్ త్వరగా అవుతాయి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకునేసి ఒక ఎనిమిది ఎండుమిర్చి, మన స్పైస్కి తగ్గట్టు ఒక టూ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి అందులోనే ఒక హాఫ్ ఆనియన్, ఒక ఫోర్ టు ఫైవ్ వెల్లుల్లి వేసేసి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ టూ టొమాటోస్ యాడ్ చేసేసి కందిపప్పులో మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా యాడ్ చేసేయాలి. మా పిల్లలు వెల్లుల్లి వెల్లుల్లి తినరు కాబట్టి నేను పప్పులో ఇలా యాడ్ చేస్తూ ఉంటాను, వాళ్ళకి తెలియకుండా లోపలికి పోతుందని చెప్పేసి. నెక్స్ట్ మనం కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసి మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న ఒక రెండు పిరికలు చింతాకండి, అది కూడా వేసేసి కుక్ చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతుందండి. నెక్స్ట్ మనం సాల్ట్ యాడ్ చేసేసి మెదుపుకోవాలి పప్పుని. నెక్స్ట్ మనం ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, తెల్లగడ్డ, ఆనియన్స్, వంకాయ, ఒక వంకాయ కూడా వేయాలండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పప్పు వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనివ్వాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సమ్మర్ స్పెషల్ చింత చిగురు పప్పు రెడీ అండి. ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.